హాయ్, హలో, నమస్తే. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాత్రం ఏకంగా రాళ్ల వర్షాలు కురిపిస్తూ ఉంటే ఒకవైపు ఇక చెప్పులు కూడా ఇసిరేస్తున్న పరిస్థితులు. రాష్ట్ర రాజకీయాలు నిజంగా ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి చేస్తూ ఉన్న ప్రోగ్రామ్స్కి ఏకంగా చెప్పులు విసురుతున్న దుర్మార్గులనే చెప్పుకోవచ్చు. నిజంగా అంటే ప్రోటోకాల్ లాగా ఉండాలి. 100% ఆయనకు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఒక ముఖ్యమంత్రి పైన చెప్పులు విసరడం ఎక్కడి విజ్ఞతకు దారి తీస్తుందో అన్న అర్థమైతలేదు. మరి నువ్వా నేనా అన్న ఫైట్ ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. మరి నువ్వా నేనా ఫైట్ రాజకీయంగా చూసుకోవాలి, ఓట్ల వైజ్గా చూసుకోవాలి. కానీ ఈ రాళ్ళు విసరడము, కోడిగుడ్లు విసరడం, టమాటాలు విసరడం ఇక్కడి వరకు నడుస్తూ ఉంటే కోడిగుడ్లు టమాటాలకే పరిమితమైన ఇన్ని రోజులు ఇప్పుడు చెప్పుల కాడికి కూడా వెళ్తున్న పరిస్థితులు. ఆయన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్తూ ఉంటే చెప్పులు విసురుతున్న పరిస్థితులు ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.
ఏంలే అట్లుంది ఫేస్? ఎవరు రాయమ్మ లేడీ?
చూడు ఎంత దారుణం అంటే చెప్పులు విసురుతున్న పరిస్థితి. ఆయన మరి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అనుకుంటున్నారా ఇంకేమన్నా అనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. మీకు నచ్చకపోతే ఓటు ద్వారా తెలియజేయండి. జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకండి మీకు నచ్చకపోతే. మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకునే హక్కు రాజ్యాంగం మీకు కల్పించింది. కానీ చెప్పులు విసిరే సంస్కృతి మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు. అది ఒక్కటికి చినికి చినికి గాలివానలుగా మారి కొన్ని కుటుంబాలే నాశనమయ్యే పరిస్థితి ఉంటుంది. ఈ వ్యవస్థలు కూడా మంచిది కాదు ఇటువంటి వ్యవస్థలను ప్రోత్సహించడం. వాడికి ఇన్ని పైసలు ఇచ్చి తాగిచ్చి ఇక ముఖ్యమంత్రి పోతా ఉన్నాడు, ఇక అక్కడి నుంచి మీరు ఏదో ఒకటి సృష్టించాలి, అలజడి సృష్టించాలని చెప్పులు విసరడం ఏంద్రా నాయన? రేపు మళ్ళీ అయినే వస్తే మీ పరిస్థితి ఏంది? ఎవరు వచ్చినా ఎవరు రాకున్నా రాష్ట్ర రాజకీయాలు ఇది మాత్రం మంచిది కాదు. ఈ చెప్పులు విసిరే సంస్కృతి మంచిది కాదు. నిజంగా ఇవి పక్కన పెట్టి ఓటు హక్కుగా మీకు ఓటు హక్కు ఉంది. వైసీపీ నచ్చకపోతే ఇంకో పార్టీకి వేయండి, ఇంకో పార్టీ నచ్చకపోతే ఇంకో పార్టీకి వేయండి. చంద్రబాబు నాయుడు సభలు పెడతా ఉంటే ఇదే చెప్పులు ఇసిరితే చంద్రబాబు నాయుడు కూడా పర్ఫెక్ట్ కాదు కదా. పవన్ కళ్యాణ్ సభలు పెడతా ఉంటే పవన్ కళ్యాణ్ను ఇప్పుడు వైసీపీలో ఇసిరితే ఎట్లా ఉంటుంది? ఒక పార్టీ కార్యకర్తలకు ఇటువంటి ఎంకరేజ్మెంట్ మాత్రం చేయకూడదనే మా విజ్ఞప్తి. మరి నిజంగా క్లీన్ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్లో ఇటు అసెంబ్లీ అటు ఎంపీ పార్లమెంట్ రెండు ఒకేసారి రావడం, పార్లమెంట్ పరిధి పైన ఏ ఫోకస్ ఉండబోతుందో అసెంబ్లీ పరిధి పైన కూడా అదే ఫోకస్ ఉండబోతుంది అన్ని పార్టీలకు. కానీ చెప్పులు విసురుకునే సంస్కృతి మాత్రం పక్కన పెట్టండి. అభివృద్ధి వైపు ముందుకు వెళ్ళే పార్టీకి మీరు ఓటు వేయాలని క్యూ న్యూస్ కోరుకుంటుంది. Thank you.